నమస్తే, Chandrika astro numerology channel. ఈరోజు మనము సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో పద్దెనిమిదవ తేదీన జన్మించిన వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి యొక్క జీవన విధానం, వీళ్ళు ఏ ఏ రంగాల్లో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పద్దెనిమిది అనే సంఖ్య ఒకటి ప్లస్ ఎనిమిది is equal తొమ్మిది. ఒకటి అనే సంఖ్య సూర్య భగవానుడికి సంబంధించినది. ఎనిమిది అనే సంఖ్య శని భగవానుడికి సంబంధించినది. ఇక తొమ్మిది అనే సంఖ్య ఇది కుజునికి సంబంధించిన సంఖ్య. ఈయన అసలు వాస్తవంగా ఒకటి సూర్యుడికి శనికి అసలు పడదు. సూర్యుడికి కొడుకే శని, శని భగవానుడు అయినా తండ్రికి బిడ్డకి పడదు. కానీ ఈ శాస్త్రంలో న్యూమర్ ఈ ఈ గ్రహాలకు సంబంధించిన వాళ్ళు ఎంత విచిత్రంగా ఉంటారో చూడండి. తండ్రి కొడుకులకే విరుద్ధం అనమాట, వైరం అట్లా ఉంటుందన్నమాట వీళ్ళు. ఈ శని సంఖ్య గనుక ఎనిమిది అనే శని సంఖ్య శని భగ భగవానికి సంబంధించిన సంఖ్య. ఇక తొమ్మిది అనే సంఖ్య ఇది కుజునికి సంబంధించిన సంఖ్య. ఇతను భూమిపుత్రుడు అనబడే కుజగ్రహం లేదా అంగారక గ్రహం. ఇది పవర్ఫుల్ సంఖ్య. ఈ కుజుడు యుద్ధవీరుడు. అందుకనే ఈ సంఖ్యలో పుట్టిన వారు పోరాట తత్వంగా ఉంటారు, పోరాడే తత్వంగా ఉంటారు, పోరాట తత్వంగా కూడా ఉంటారు. వీరికి ధైర్య సాహసాలు ఎక్కువ. సాహసించి ఏ పనిలోకి అయినా దూకగలరు. ఇది సూర్య సంఖ్య. కుజుడికి మిత్రుడు, సూర్యుడు కుజుడికి మిత్రుడు. చూడండి, విజయాన్ని గుర్తింపుని ఇవ్వగలదు. ధన సంపాదన కూడా క్రమంగా బాగుంటుంది. ఇక ఎటొచ్చి ఈ ఎనిమిది అనే శని సంఖ్యతోనే ఇబ్బంది. కారణం ఏమిటంటే కుజుడికి శనికి, మళ్ళీ చూడండి, సూర్యుడికి శనికి పడదు. మళ్ళీ కుజుడికి శని శనికి కూడా శనికి కూడా సహజ శత్రుత్వం. దీని ఫలితంగా అత్యాశ, స్త్రీ వ్యామోహం, తగాదాలు పెట్టుకునే మనస్తత్వం, వ్యసనాలు, ఉద్యమాలు చేసే గుణం, అక్రమార్జన. అంటే అక్రమార్జన అంటే లంచాలు తీసుకునేది అట్లాంటివి కూడా అక్రమంగా సంపాదించేవాళ్ళు, లీగల్ కాకుండా ఇల్లీగల్గా సంపాదన, అక్రమ సంపాదనతో అక్రమ సంపాదనతో బాగా డబ్బు కూడబెట్టడం. శత్రువులు శత్రువులు కూడా వీళ్ళకి ఎక్కువే ఉంటారు. అందుకని ఈ పద్దెనిమిదవ నంబరు కొంతవరకు సక్సెసే, కొంతవరకు ఫెయిల్యూరు. ఇది మిశ్రంగా ఉంటుందన్నమాట. వీళ్ళ ప్రేమ వ్యవహారము ప్రేమ వ్యవహారం తెచ్చుకొని చివరకు ఆత్మహత్యల వరకు వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు ఈ సంఖ్యలో. ఈ తొమ్మిదవ సంఖ్య మాత్రం భగవంతునికి ఆపాదించబడినది. తొమ్మిది అంటే నవదుర్గలు అంటుంటారు కదా, నవరాత్రుళ్ళు, మంచి పవిత్రమైన నవరాత్రుళ్ళు, నవగ్రహాలు, మన గ్రహాలు నవగ్రహాలు ఉంటాయి కదా, ఇరవై ఏడు నక్షత్రాలు. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు కూడా రెండు ప్లస్ ఏడు is equal to తొమ్మిది. వీళ్ళు అది కూడా తొమ్మిదే సంఖ్య. వీళ్ళు దూకుడు తగ్గించుకోవాలి, శత్రువులను మిత్రులుగా చేసుకునే విధంగా నడుచుకోవాలి. అంటే వీళ్ళకి శత్రువులు ఎక్కువ, కోపం ఎక్కువ వీళ్ళకి, అందువల్ల మాట దురుసుగా ఉంటుంది అన్నమాట వీళ్ళు. అందుకని మాటలు పొదుపుగా వాడాలి. వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఉత్సాహంగా కూడా ఉంటారు. ఇవన్నీ మంచియే, కానీ నోటు దురుసు మాత్రం తగ్గించుకోవాలి. వీళ్లకు కుజ ప్రభావం వల్ల ఆస్తులు, స్థిరాస్తులు సంపాదిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి మనసున్న వాళ్ళు వీళ్ళు. ఆధ్యాత్మిక చింతన కూడా కలిగి ఉంటారు. కళలలో మంచి ప్రవేశం ఉంటుంది. వీళ్ళు ప్రశాంత వదనంతో శాంతంగా కనిపిస్తారు, కానీ నిక్కచ్చిగా ఉంటారు. వీరు తమ భావాలను ఇతరులతో పంచుకుంటే బాగుండు, కానీ పంచుకోరు వీళ్ళు, మనసులోనే పెట్టుకుంటారు. భయం వలన వీళ్ళకి భయం అన్నమాట. దాని వలన మొండితనం ఏర్పాటు చేసుకుంటారు వీళ్ళు, మొండిగా ఉంటారు. అంటే ఈ భయం వల్ల ఎవరికి ఏం చెప్పుకోకుండా మొండిగా వాళ్ళ గిరిగీసుకున్నట్టుగా అట్లా ఉంటారు వీళ్ళు. వీరు కార్యసాధకులు అనే చెప్పుకోవాలి. వీళ్ళు ఎంత వయసు వచ్చినా కానీ హుషారుగా ఉంటారు. వయసులో ఎంత పై ఎంత వయసు పైబడినా కానీ హుషారుగా, అంటే కుర్రోళ్ళలాగా హుషారుగా ఉంటారు. వీళ్ళల్లో చాలా పేరున్న పోలీస్ ఆఫీసర్లు కూడా ఉంటారు. మిలిటరీ అధికారులు, యుద్ధరంగానికి సంబంధించి మంచి నిపుణులు, ఆరో రక్షణ శాఖకు సంబంధించి, సివిల్ సర్వీసుకు సంబంధించి ఐపీఎస్లు ఈ సంఖ్యలో పుట్టిన వాళ్ళే ఎక్కువ ఉంటారనమాట. వీళ్ళు యూనిఫామ్ ధరించే అనమాట, యూనిఫామ్ ధరించే ఉద్యోగాలే ఎక్కువ.
ఇంకేమైనా బిజినెస్ అంటే మాంసం కొట్టు, మిలిటరీ హోటలు, జిమ్ము, కరాటే ఇటువంటి నేర్పించేవాళ్ళు, నేర్చుకొని అటువంటి విద్య నేర్చుకొని ఉండేవాళ్ళు అటువంటి రంగాల్లో రాణిస్తారు వీళ్ళు. వీరికి ఎరుపు రంగు అదృష్టాన్ని ఇస్తుంది బాగా. పింక్ కలర్ కూడా మంచిదే, కానీ ఫస్ట్ ఆప్షన్ మాత్రం ఎరుపు రంగే. వీరు సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకము, పూజలు చేసుకున్నట్లయితే అదృష్టాన్ని ఇస్తుంది అనమాట. ఆంజనేయ స్వామికి కూడా మంచిదే. మంగళవారం పూట పూజలు చేసి వీళ్ళు మంచి చేసిన ఇటువంటి సుబ్రహ్మణ్య స్వామికి, ఆంజనేయ స్వామికి మంగళవారం రోజులలో వీళ్ళు పూజలు చేసుకున్నట్లయితే వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. వీరు ఎక్కువగా పండ్లు, పళ్ళ రసాలు, మజ్జిగ ఎక్కువ తీసుకోవాలి. అది ఎంత తీసుకుంటే అంత మంచిది. వీళ్ళు ఎక్కువ వేడిగా ఉంటారన్నమాట. టెన్షన్ టెన్షన్ ఎప్పుడు అట్లుంటారు. వీరికి వచ్చేటి ఏమొస్తాయంటే ఎక్కువగా జ్వరాలు వస్తాయి, మసూచి, సెగ్గడ్డలు అంటారు కదా, అటువంటివి కూడా వస్తాయి అన్నమాట. అందుకని వాటర్ ఎక్కువ తీసుకోవాలా, మజ్జిగ అట్లాంటి పళ్ళ రసాలు కూడా ఎక్కువగా తీసుకోవాలా. వీరు శుభ్రాన్ని పాటించాల. అంటే పరిశుభ్రంగా ఏది కూడా ఇల్లు కానీ ఏదైనా కానీ వేసుకునే బట్టలు కానీ అన్నీ కూడా శుభ్రంగా ఉండేటట్టుగా ఉండాలి. వీళ్ళు వాహనాలు నడిపేటప్పుడు ఓవర్ స్పీడ్ తగ్గించుకోవాలి. ఎక్కువ స్పీడ్ చేసుకునేది వీళ్ళకి రక్తం, వీళ్ళు కుజుడు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటారు అది. అందుకని వీళ్ళు కొంచెం అది తగ్గించుకోవాలి, ఓవర్ స్పీడ్ తగ్గించుకోవాలి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.